విద్యాశాఖ నుంచి ఎలాంటి మద్దతు కావాలన్నా ఇస్తాం.
NationalSportsDay ఉంది, మీరు రాగలిగితే బాగుంటుందని కోరినప్పుడు నాకు అనేక కార్యక్రమాలు విశాఖపట్నంలో ఉన్నా కూడా లేదు, యువకులతో నేరుగా నేను మాట్లాడాలి, వాళ్ళు ఎదుర్కొన్న సమస్యలు తెలుసుకోవాలి, ఒక స్పోర్ట్స్ అనేది గ్రాస్ రూట్ మూవ్మెంట్ గా ఎలా ఏర్పాటు చేయాలి అని దానిపైన తెలుసుకునే దానికి ఈ రోజు నేను మీ అందరి ముందర నిలబడతాం జరుగుతుంది.
క్రీడల్లో బాగా రాణించాలి. మనసులో పట్టుదల, కసి ఉండాలి. అప్పుడే సాధించగలుగుతాం. జీవితంలో సక్సెస్ అంత సులభం కాదు. అనేక కష్టాలను ఎదుర్కోవలసి ఉంటుంది. వాటన్నింటినీ తట్టుకుని నిలబడాలి.
పెద్దలు రాంప్రసాద్ రెడ్డి గారు ఆయన ప్రసంగంలో చెప్పారు, మేమందరం కూర్చుని కేబినెట్ మీటింగ్ లో స్పోర్ట్స్ గురించి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవనన్న గారు కూడా చాలా స్పష్టంగా స్పోర్ట్స్ ని ప్రమోట్ చేయాలి, ఒక గ్రాస్ రూట్ మూమెంటం క్రియేట్ చేయాలి.
మనల్ని అవమానించిన వారికి గుణపాఠం చెప్పాలనే కసి ఉండాలి. నేషనల్ స్పోర్ట్స్ డేలో మంత్రి లోకేష్.
ఇప్పుడున్న పిల్లలందరూ ఎక్కువ యూట్యూబ్ కి, ఇన్స్టాగ్రామ్, చెప్పమంటారా లిస్ట్ అంతా, పబ్జి, ఈ అన్నిటికీ అలవాటు పడి అనేక వ్యసనాలు కూడా వస్తున్నాయి. దానికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఒక గ్రాస్ రూట్ మూమెంటం అనేది క్రియేట్ చేస్తేనే సమాజంలో మార్పు వస్తుందని బలంగా మేము అందరం చర్చించాం, నమ్మాం. అందుకే ఈరోజు చూస్తే గౌరవ మంత్రి గారి నాయకత్వంలో ఈరోజు అద్భుతంగా ఒక గ్రాస్ రూట్ మూమెంటం ఏర్పాటు చేశారు. ఇది ప్రారంభం.